నాకున్న ప్రాబ్లం వల్ల ఏంటంటే షార్ట్ టెంపర్, విపరీతమైన షార్ట్ టెంపర్.
షార్ట్ టెంపర్.
అంటే అది దై ఎవరైనా క్రైస్తవత్వాన్ని గురించి దేవుని గురించి తక్కువగా మాట్లాడితే విపరీతమైనటువంటి షార్ట్ టెంపర్ అన్నమాట. నాలో ఎంత నేను ట్రై చేసేవాడిని దేవుడి ప్రేమను చూపించాలి అని ఎంతమందికి నేను ట్రై చేసినా అసలు వాళ్ళు పట్టించుకునేవారు కాకపోగా విమర్శించేవాళ్ళు. దాంతో కోపం వచ్చేసి వాళ్ళ మీద విపరీతంగా ద్వేషం పెంచుకునేవాడిని.
ఇప్పుడు ఏం జరిగింది వాక్యం?
చెప్పగానే నా గుండెలు పగిలిపోయినాయి. ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా మా సార్ మీద ఇంకా పని ఉంది అంటే, సార్ నేను చర్చికి వెళ్ళాలి చర్చికి వెళ్ళాలి అని వన్ అవర్ నుంచి బ్రతిమలాడుతున్నాను. లేదు పని చేసుకొని వెళ్ళు పని చేసుకొని వెళ్ళు అని అంటే లేదు సార్ అని చెప్పేసి చివరికి కోప్పడి మొత్తం ఫైల్స్ అన్ని అక్కడ కింద పడేసి అతని మీద కోప్పడి వచ్చేసిన మేడం.
ఏం చేస్తావు నాన్న? ఏం పని చేస్తావు?
నేను ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తాను మమ్మీ.
కోపంతో వచ్చావు,
చాలా కోపంతో వచ్చాను. మళ్ళీ ఇంటికి రాగానే మా బాబు కార్టూన్ నెట్వర్క్స్ అవి చూస్తుంటే బాగా కోపం వచ్చేసి వాడి మీద కూడా కోప్పడి డ్రెస్ ఇంకే స్నానం కూడా ఏం చేసుకోకుండా ఇలాగే డ్రెస్తో చాలా సీరియస్గా వచ్చిన మమ్మీ. కానీ మీరు చెప్పగానే అసలు నా ఫ్యామిలీని, నా కుటుంబాన్ని, నా తోటి కొలీగ్స్ని ఎందుకు ఇలాగ నా గర్వంతో నేను అసలు ఎందుకు దూరం చేసుకుంటున్నానని ఒక రియలైజేషన్ అయ్యాను మేడం.
పశ్చాత్తాపం కలుగుతుంది.
పశ్చాత్తాపం, గుండెలు పగిలిపోతున్నాయి, మాటలు రావట్లేదు మమ్మీ.
కానీ ఈ రాత్రి నీలో ఉన్న వీక్నెస్ ఇంత బాహటంగా నువ్వు ఒప్పుకున్నావు కదా నాన్న, దేవుని సమాధానం నీపై దిగబోతున్నది.
Yes mummy, thank you Lord, thank you Lord, thank you so much.
ఎందుకంటే యేసయ్య కనికర స్వరూపుడు, నీకున్న ఆర్థిక బంధకాలు కూడా దేవుడు తొలగించబోతున్నాడు.
Amen, amen,
నీ కుటుంబంలో శోధ నుంచి కూడా దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు.
amen,
ఇప్పుడు అందరి ఎదుట ఒక సాక్షిగా నిలబెట్టబోతున్నాడు.
amen.
ఈ ఉపవాస ప్రార్థనలో చక్కటి మార్పునిచ్చిన యేసయ్యకి నమ్మకంగా ఉండు, దేవుడు నిన్ను దీవిస్తాడు. Praise the Lord.
నేను సింగరేణిలో ఒక జాబ్ చేస్తాను, సూపర్వైజర్ చేస్తానమ్మా. నా అండర్ కవర్లో మినిమం ఒక వర్క్ చేస్తారు, ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళు వర్క్ చేస్తారు. నేను ఒక వర్క్ చెప్తాను, ఆ వర్క్ కానప్పుడు కానప్పుడు కానీ డిలే అయినప్పుడు కానీ కోపం వస్తుంది.
అమ్మా కోపం
ఎందుకు కాలేదని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆర్గ్యూ చేస్తా, అసలు ఆ వర్క్ ఎందుకు కాలేదు, ఎందుకు డిలే అయింది. నాకు ఆయన ఏజ్తో పని లేదు, ఆయన డిజిగ్నేషన్తో పని లేదు, ఆయన ఏం చేస్తున్నాడని పని లేదు. ఆ వర్క్ ఎందుకు కాలేదు, ఎందుకు డిలే అయింది, నువ్వు చేస్తావా లేదా అంతవరకే. అట్లా ఆ వే ఆఫ్ టాకింగ్ అంత కోపంగా ఉంటుంది నాది.
అట్లా మాట్లాడేవారు.
అట్లా మాట్లాడేవాడిని, కొంచెం కోపం.
ఇప్పుడు ఏం జరిగిందానా?
నేను ఈరోజు మామూలుగా చెల్లెలు, మా చెల్లెలు ఇద్దరు వెళ్దాము అని అన్నారు. వాళ్ళు యాక్చువల్గా ఈ యొక్క ఫిఫ్టీ డేస్ ఉపవాస ప్రార్థనలు అనేసి వచ్చారు. సో ఈరోజు వెళ్దామంటే వీళ్ళిద్దరిని తీసుకొని వచ్చాను. మామూలుగా నేను వచ్చాను, వీళ్ళిద్దరిని తీసుకొని వచ్చాను, కూర్చున్నాను. కూర్చున్నాక ఫస్ట్ నేను చేసింది అంటే, ప్రభువా నీ యొక్క సన్నిధానానికి వచ్చాను, నాతో ఈరోజు మాట్లాడు అని అక్కడ అనుకున్నానమ్మా. అనుకోని నెక్స్ట్ మినిటే మీ వాక్యం స్టార్ట్ అయినప్పుడు యాంగర్ is very danger అన్నారు కదా, అది ఎగ్జాక్ట్గా నన్ను అన్నట్టే ఉంది, సేమ్ నాకు నాతో మాట్లాడినట్టే ఉంది, నువ్వు చాలా డేంజర్ అన్నట్టుగా.
అవునా?
నేను ఇంత డేంజర్ అని నేను మీరు చెప్పేంత వరకు కూడా ఇంత కోపం ఉన్న వాళ్ళు ఇంత డేంజరా, వాళ్ళని బాధ పెట్టడం వల్ల దేవుని ద్వారా నాకు వచ్చే దీవెనలు కానీ ఇట్లా నేను కోల్పోతున్నానని ఇప్పుడు మీరు చెప్పేంత వరకు నేను గ్రహించలేకపోయాను. నిజంగా యాంగర్ is danger అని అంటున్నారు, అది ఎగ్జాక్ట్గా నన్నట్టే ఉంది, నాతో మాట్లాడినట్టు ఉంది. మీరు ఇట్లా చెప్తుంటే నేను నిన్న చేసిన పనులు, వాళ్ళతో వాళ్ళ వాళ్ళని కోపంగా అన్న మాటలు, వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేసిన పనులు ప్రతి ఒక్కటి నాకు గుర్తొస్తా ఉన్నాయి.
అన్ని గుర్తుకొస్తున్నాయి.
నాకు గుర్తొచ్చి నేను చాలా బాధపడుతున్నాను, ఎందుకు ఇట్లా చేస్తున్నాను, ఎందుకు వాళ్ళని అంటున్నాను అనేసి ఇట్లా అనుకుంటున్నాను.
చెప్ దేవుని అడిగి
నా ఇప్పుడు చెప్తున్నాను ఈ అందరి ముందు, ప్రజెంట్ ఆన్వర్డ్స్ ఎవరిని అది వర్క్ అయినా కాకపోయినా డిలే అయినా దాని బాధ్యత నేనే తీసుకుంటా, కానీ వాళ్ళని ఒక మాట అనను, ఎవరిని అననీయను. మా సూపర్వైజర్లు కానీ నేను కానీ ఎవరిని అనను, బాధ్యత మొత్తం నేనే తీసుకుంటాను.
మనలో క్రీస్తు ప్రేమ కనబడడానికి దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. అద్భుతమైనటువంటి కృప మీకు ఇస్తాడు నాన్న. ఎందుకంటే ఎవరినో మీ చెల్లెళ్ళ కోసం తీసుకొని వచ్చి ఈ ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ అని మీరు వచ్చారు, కానీ ఎంత ప్రేమ కలిగిన దేవుడు మిమ్మల్ని దర్శించాడు.
అవునమ్మా,
అంటే మీరు దేవుని దృష్టిలో చాలా విలువైన వారు. ఆయన ఆయన రక్తమిచ్చి కొనుక్కున్నాడు, ఆయన ప్రేమనిచ్చి మిమ్మల్ని కొనుక్కున్నాడు.
అవునమ్మా,
మీ జీవితంలో, మీ కుటుంబంలో ఇది మీరు ఒప్పుకోవటం ద్వారా ఒక విలువైన బహుమానాన్ని మీకు అనుగ్రహించబోతున్నాడు యేసయ్య. అద్భుతమైన బ్లెస్సింగ్. కాబట్టి ప్రభుకి ఇంకా నమ్మకంగా ఉండండి. మీకు ఈ ఫిఫ్టీ డేస్ రావాలనుకున్నప్పుడల్లా వచ్చి ఇట్లా కని ఉండి ప్రార్థన చేసుకోండి, దేవునితో గడపండి. ఇంకెన్నో విషయాల్లో ప్రభు అద్భుతం చేస్తాడు.
అలాగే.
సహోదరుని, తన కుటుంబాన్ని, తన జీవితాన్ని మీరు ఆశీర్వదించి వర్ధిల్ల చేసి ఇంకా మీ సాక్షిగా నిలబెట్టుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్.
నేను చెన్నై నుంచి వచ్చానమ్మా.
చెన్నై నుండి వచ్చావా? ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్స్కి చెన్నై నుండి వచ్చావు.
అవునమ్మా.
ఇప్పుడు ఏం జరిగింది ఈరోజు నీ జీవితంలో?
నాలో చాలా కోపం ఉండేదమ్మా. నేను ఏ మాట అన్నా కూడా మా ఆయన మీద కూడా కోపం అడేదాడు, నెక్స్ట్ మా ఇంట్లో వాళ్ళ మీద కూడా కోపం అడేదా. ఈరోజు నాతోటే దేవుడు మాట్లాడాడమ్మా. నిజంగా నా కోపం వల్లేమో నేను స్టాఫ్ నర్స్ ట్రైనింగ్ అయ్యి ఉన్నాను, నాకు ఉద్యోగం లేదమ్మా.
ఉద్యోగం లేదు.
ఆంధ్రాలో రెండు నెలలు డయాలసిస్ డిపార్ట్మెంట్లో చేశాను, కానీ అక్కడ కూడా ఆ రెండు నెలలు చేశాను, మళ్ళీ వచ్చేసాను చెన్నై. నెక్స్ట్ నాకు ఉద్యోగం కూడా లేదు ప్రభా, నా కోపం వల్లే నాకు ఉద్యోగం లేదేమో నాయనా. నాకు థైరాయిడ్ ప్రాబ్లము, పీసీఓడి ప్రాబ్లం కూడా ఉందమ్మా. మ్యారేజ్ అయ్యి రెండు సంవత్సరాలు అయ్యి ఇది మూడో సంవత్సరం, గర్భఫలం కూడా లేదు ప్రభా. నా కోపం వల్లే ప్రభా నాకు గర్భఫలం కూడా లేదు ప్రభా, నన్ను క్షమించు నాయన. ఈరోజు నా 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 నాతో నువ్వు సూటుగా మాట్లాడే ప్రభువా, అమ్మగారి ద్వారా నా నాతో సూటుగా మాట్లాడే ప్రభువా, నేను పశ్చాత్త పశ్చాత్తాపడ్డానమ్మా.
అని ఒప్పుకుంటున్నావు. అవునా తల్లి? అంటే వాక్యం నీలో కార్యం చేసింది.
అవునమ్మా,
ఈరోజు నీ జీవితం ఒప్పుకున్నావు కాబట్టి తల్లి, పీసీఓడి ఉండదు, థైరాయిడ్ ఉండదు, గర్భం తెరవబడుతుంది.
అవునా, అవును.
ప్రభుకి నమ్మకంగా ఉండు. ఈ ఫిఫ్టీ డేస్ తర్వాత ఒక బ్లెస్సింగ్ నువ్వు చూడబోతున్నావు. Praise Lord.